హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సిస్టర్ కిడ్స్ వేర్ అయితే చాలా మంది అడుగుతున్నారండి. కిడ్స్ వేరు చెప్పాలంటే మటుకు అసలు కొనాలంటే భయం వేస్తుంది సిస్టర్. కిడ్స్ వేర్ ఫుల్ రేట్లు ఉన్నాయండి అసలు. అసలు ఇప్పటిదాకా మనం పెద్దవాళ్ళే కదా తీసుకొచ్చింది, పెద్దవాళ్ళ కన్నా చిన్నవాళ్ళే రేట్లు ఎక్కువ ఉన్నాయి సిస్టర్ బాగా అసలు. అందుకని కిడ్స్ వేర్ తేవాలంటే భయం వేస్తుందండి. అసలు కిడ్స్ వేర్ చాలా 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 బాగున్నాయి సిస్టర్. స్టాక్ లిమిటెడ్గా వస్తుంది, పెట్టగానే టకా టకా అయిపోతున్నాయండి. మొన్న ఇది నీకు మీకు గుర్తుంది కదా, రమ్య కలెక్షన్లో నేను కోటు మోడల్ పెట్టాను ఫ్లవర్ డిజైన్లో. కోటు మోడల్ ఒక్క పీస్ మిగలలేదండి, మొత్తం క్లోజ్ అయిపోయినాయి అనమాట. అసలు ఒక్క పీస్ చూపించడానికి కూడా లేదు నా దగ్గర. మళ్ళీ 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 అడుగుతున్నారండి. అదే కోటు మోడల్లో డిజైన్ చేంజ్ అయింది అనమాట. ఇది స్ట్రైప్స్లో తీసుకొచ్చాను, చాలా అందంగా ఉందని చెప్పేసి. ఇది మంచి డార్క్ కలర్ సిస్టర్, మీకు లైట్గా కనిపించవచ్చు. ఇది ఇటుకరాయి కలర్ వస్తుంది అనమాట కోటు మనకి. కోట్ వచ్చేసి మనం ఇలా విడిగా తీసేయొచ్చండి. కింద వచ్చేసి ఫిల్స్ వస్తాయి, అలాగే లెగ్గిన్ కూడా వస్తుందండి. నచ్చింది స్క్రీన్ షాట్ తీసేస్తే వాట్సాప్ చేయండి, ఓకేనా. ఇందులో మీరు సైజెస్ అడుగుతున్నారు కదా, చిన్న సైజెస్. దీంట్లో వచ్చేసి thirty two, thirty four, thirty six, thirty eight వరకు అయితే వచ్చిందండి. కలెక్షన్ చాలా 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 బాగుంది, మిస్ అవ్వద్దు. థర్టీ ఎయిట్ సైజ్ ఏంటంటే సిస్టర్, ఇప్పుడు మనకి పదకొండు సంవత్సరాల పిల్లలు, పది సంవత్సరాల పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి థర్టీ ఎయిట్ సైజ్ ఉందన్నమాట. లేదు థర్టీ సిక్స్ వరకే తీసుకుంటారంటే థర్టీ సిక్స్ వరకే తీసుకోండి. ఎందుకంటే ఎక్సెల్ సైజ్ వచ్చింది కానీ ఆ ఎక్సెల్ సైజ్నే మేము థర్టీ సిక్స్ థర్టీ ఎయిట్ వాళ్ళకి ఇస్తున్నాము. లేకపోతే థర్టీ ఎయిట్ సైజ్ వాళ్ళు ఆగి thirty two, thirty four, thirty six size వాళ్ళ వరకే తీసుకోండి, ఓకేనా సిస్టర్. లెగ్గిన్ కూడా ఉందండి. ఇది కోట్ వచ్చేసి మీరు విడిగా తీసేసుకోవచ్చు, కానీ కోట్ వేస్తేనే ఈ డ్రెస్కి వచ్చేసి అందం వస్తుందండి. చాలా బాగుంది. కాస్ట్ వెరీ రీజనబుల్ కాస్ట్ అండి, ఐదు వందల ఎనభై రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ అయితే ఉంటుంది సిస్టర్. మీరు ఒకటి తీసుకుంటే ఫిఫ్టీ, టూ తీసుకుంటే సెవెంటీ. ఎందుకంటే ఇవి చాలా వెయిట్ ఎక్కువగా ఉన్నాయండి, అందుకు చెప్తున్నాను. ఒకటి తీసుకుంటే ఫిఫ్టీ, టూ తీసుకుంటే సెవెంటీ రూపీస్ పడుతుంది. కాస్ట్ ఐదు వందల ఎనభై రూపాయలు మాత్రమే. Thirty two, thirty four, thirty six వాళ్ళ వరకు బుక్ చేసుకోండి. దీంట్లో త్రీ కలర్స్ అయితే ఉన్నాయండి, కలర్స్ చూపిస్తాను సిస్టర్. ఇది చూడండి, ఇది వచ్చేసి మంచి హ్యాష్ కలర్ అండి. అసలు ఎంత బాగుందో, వైట్కే హ్యాష్ కలర్ అంటేనే లుక్ చాలా బాగుంది. దీని పాయింట్ ఇది, ఇదిగో చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది కదా. ఐదు వందల ఎనభై రూపాయలు మాత్రమేనండి. బాక్స్ ఐటము, మంచి షోరూమ్ ఐటమ్ వస్తుందండి. బాక్సులు తీసేసాం మేము, ఓకేనా. Thirty two, thirty four, thirty six వాళ్ళు బుక్ చేసుకోండి. ఈ కలర్ చూడండి సిస్టర్ ఎంత బాగుందో అసలు, మంచి గ్రీన్ కలర్ అండి ఇది, పిస్తా గ్రీన్. ఇది హోల్డింగ్స్ ఓపెన్ చేయాలంటేనే భయం వేస్తుంది సిస్టర్, హోల్డింగ్ పోద్దని. ఇదిగోండి ఐదు వందల ఎనభై రూపాయలు మాత్రమేనండి. చూడండి ఎంత బాగుందో.
సూపర్ ఉంది కదా. కేవలం ఐదు వందల ఎనభై రూపాయలు, మిస్ చేసుకోవద్దు. మనకి జీన్స్ కోట్ అయితే వస్తుంది, చాలా సూపర్ ఉందన్నమాట. ఎక్సలెంట్గా ఉంది పీస్ వచ్చేసి ఐదు వందల ఎనభై రూపాయలు. Thirty two, thirty four, thirty six size వాళ్ళ వరకు బుక్ చేసుకోండి సిస్టర్. ఇది వచ్చేసేమో మనకి ఆర్గంజా వస్తుంది, మంచి క్లాస్ లుక్ ఉంటుందండి. మధ్యలో మీకు ఒకసారి దగ్గరగా చూపించక, ఇక్కడ మీకు హిప్ బెల్ట్ అనేది అటాచ్డ్ చేశారండి. ఇది హిప్ బెల్ట్ అనేది మనకి అటాచ్డ్ చేశారనమాట. ఇక్కడ టై ఇక్కడ బందులు కూడా ఇచ్చారు, ఇట్లా సింపుల్గా ఇచ్చారు, మంచి క్లాస్గా ఉంటాను. ఇది వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి ఆర్గంజా వస్తుందండి, ఆర్గంజా వస్తుంది. అండ్ హ్యాండ్స్ కూడా మనకి బుట్ట చేతులు అయితే ఇచ్చారు చూడండి. బ్యాగ్ కూడా మనకి జిప్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది. అంటే పిల్లలకి వేసుకుంటే మెత్తగా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుందండి, హెవీ వెయిట్ ఉండదు అనమాట. సింపుల్ వెయిట్ చెప్పాలంటే అంటే చాలా లైట్ వెయిట్ అనమాట ఇది ఆర్గంజా అనేది. ఆర్గంజా అంటేనే మనకి చాలా లైట్ వెయిట్ ఉంటుంది. థర్టీ టూ సైజ్ అండి, ఇది వచ్చేసి థర్టీ టూ కాస్ట్ సిస్టర్ చూడండి. ఇది మంచి లైట్ లావెండర్ కలర్ అండి, క్లాస్ లుక్ ఉంటుంది పిల్లలకి, లైట్ వెయిట్ ఉంటుంది అనమాట, చాలా బాగుంది. థర్టీ టూ సైజ్ అండి, కాస్ట్ వచ్చేసి ఐదు వందల ఎనభై రూపాయలు సిస్టర్, కేవలం ఐదు వందల ఎనభై రూపాయలు. మంచి క్లాస్ లుక్ ఉంటుందండి పిల్లలకి వేస్తే మట్టుకి. దీంట్లో ఓన్లీ త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి, సింగిల్ సింగిల్ పీసులు మాత్రమే ఉంది. ఇది ఎందుకంటే బాక్స్ ఐటమ్ అండి ఇవి. ఇది చూడండి, ఇది చూడండి ఎంత బాగుంది అసలు. ఇది కూడా థర్టీ టూ సైజేనండి, ఆర్గంజా. చూడండి ఎంత బాగుంది అసలు. మంచి లైట్ పీచ్ కలర్ అండి, light peach colour, cost only ఐదు వందల ఎనభై రూపాయలు. చూసారా, ఇది వచ్చేసి పీచ్ కదా, ఇది వచ్చేసి ఏమో బేబీ పింక్ అండి.
కొంచెం డార్క్ వస్తాయని చెప్పి మరీ లైట్గా కను.
లైట్ కనిపిస్తుందా సిస్టర్?
ఉమ్.
ఇది లైట్గా కనిపిస్తుందంట మీకు, ఇంత లైట్ ఉండదు. బేబీ పింక్ అంటే మీకు ఐడియా ఉంది కదా, బేబీ పింక్ అయితే వస్తుందండి. చూడండి ఎంత బాగుందో పీస్, బేబీ పింక్ అయితే వస్తుంది. చాలా సూపర్ లుక్ అయితే ఉందండి. కాస్ట్ వెరీ రీజనబుల్ అండి. ఇప్పుడు నేను చూపించిన అయితే రెండు డిజైన్సే చూపిస్తున్నాను, రోజుకి వచ్చేసి రెండు మూడు డిజైన్స్ చూపిస్తాను సిస్టర్, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైనా మీరు కూడా చూడరు, బోర్ కొట్టేస్తుంది అనమాట. ఈ రోజు ఈ సైజ్ చూపించాను కాబట్టి రేపు ఇంకొక సైజ్ చూపిస్తాను, అప్పుడు మీకు కూడా చాలా ఈజీగా ఎవరికి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ బుక్ చేసుకుంటారు. ఇంకొక విషయం, ఈ రోజు దొరికిన ఐటమ్ రేపు దొరికిద్దన్న ఛాన్స్ అయితే ఉండదండి. ఎందుకంటే మనం పెట్టేది బాక్స్కి వచ్చి రెండు మూడు లేదా నాలుగు లేదా ఆరు ఆరు వస్తున్నాయి, ఉండదండి కలెక్షన్ ఉండదు. ఈ కలెక్షన్ రేపు దొరికిద్దని మళ్ళీ అనుకోమాకండి, దొరకదు. ఏ రోజు బుకింగ్ ఆ రోజే చేసేసుకోండి, ఓకేనా.